Praise Lord. ఈ రోజుల్లో ప్రతి వ్యక్తి ఫ్రీగా మాట్లాడే మాట ఏందయ్యా అంటే నోటి మాట. ఆ మాట ఎటు నుంచి ఎటైనా తిప్పేస్తారు. అప్పుడే అంటారు నిన్ను కాదంటారు. నీ ముందు మంచిగా మాట్లాడతారు, నీ వెనుక నీ గురించే చెడ్డగా మాట్లాడతారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది, ఒక ఊటలో నుంచి మంచినీరు, చేదు నీరు, తీపి నీరు, చేదు నీరు ప్రవహించగలవా? అలాంటిది నీ నోటి నుంచి ఎందుకు మంచి మాటలు చెడ్డ మాటలు వస్తున్నాయి? ఒక్కొక్క తల్లి ఉన్నది, నోరు తెరిస్తే బూతులు. ఒక్కొక్క తండ్రి ఉన్నాడు, నోరు తెరిస్తే ఇంకా తట్టుకోలేము. అవి పిల్లలు కూడా మరీ విచిత్రం ఏందయ్యా అంటే చిన్న చిన్న పిల్లలు కూడా చిన్ననాటి నుంచి ఇష్టానుసారమైన బూతులు తిడుతూ ఉన్నారు. నోటిని అదుపులో లేని స్థితి, నోటితో ఏం మాట్లాడుతున్నారో తెలియని స్థితి. ఒకసారిగా నోరు జారిపోయి అయ్యో నేను మాట్లాడాను ఈ మాట ఎలా రిసీవ్ చేసుకుంటున్నా, నీ మాటలు ఇతరుల్ని ఎలా ఎంతగా బలహీనపరుస్తున్నాయో, నీ మాట ద్వారా నీ తల్లి కానీ, నీ చెల్లి కానీ, నీ కుమారుడు కానీ, నీ కుమార్తె కానీ, నీ తల్లిదండ్రులు కానీ ఎంత బాధపడుతున్నారో గమనించావా ఎప్పుడైనా? నీ యొక్క హృదయం నిండిన దాన్ని బట్టి నీ నోరు మాట్లాడుతుంది. నీ నోరు మాట్లాడిన దాన్ని బట్టి నువ్వు ఎసుమంటి వారివో, ఎసుమంటి దా ఎసుమంటి వారివో, ఎసుమంటి వాడివో ఒక ఎస్టిమేషన్ అయితే ఏర్పడుతుంది. నువ్వు మనుషుల దగ్గర నువ్వు దమాయించి మాట్లాడొచ్చేమో, నువ్వు మనుషుల్ని ఏ రీతిగా తిట్టినా కానీ దేవుని దగ్గర లెక్క చెప్పాలి. చూడండి, మత్తయి సువార్త పన్నెండు అధ్యాయం ముప్పై ఆరు వచనం ఇలాగ అంటాడు, మనుష్యుడు మాట్లాడు ప్రతి వ్యర్థమైన మాటకి తీర్పు దినమున వారు లెక్క చెప్పాలి, లెక్క చెప్పాలి. చదువుదామా? నేను మీతో చెప్పున్నదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది. ఎవరయ్యా ఆ మాటలు ఎలా వస్తాయంటే, సజ్జనుడు దుర్జనుడు, మంచివాడు చెడ్డవారు, అది ఎలా డిసైడ్ అవుతాయి? మనిషిని చూసా? లేదు లేదు సుమా. మనిషి యొక్క ఆలోచన విధానం, అతను మాట్లాడే మాట, దాన్ని బట్టి మంచివాడా చెడ్డవాడా, దైవికమైన కుటుంబమా, లోకానుసారమైన కుటుంబమా, నామమాత్ర క్రైస్తవ్యమా, లేదా వేరే వల్ల. నీ గురించి ఒక వ్యక్తి ఏది ఏది ఏమని డిసైడ్ చేస్తున్నాడంటే నువ్వు మాట్లాడే ప్రతి మాటను బట్టి.
ఈ రీతిగా నీ మాట సరిగ్గా ఉన్నదో లేదో, నీ చుట్టుపక్కల వారి పట్ల నీ యొక్క నీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉన్నది, నీ వాతావరణ, నీ పరిస్థితులను, నీ చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి నువ్వు దైవికమైన కుటుంబంలో పుట్టేవా, నువ్వు మంచి ధననిధిలో నుంచి, సజ్జనుడు తన దంత మంచి ధననిధిలో నుంచి అనగా తన హృదయం అనే హృదయంలో నుంచి మాట్లాడే ప్రతి మాట దేవుని కొరకైన వాక్కులా ఉండాలి. ఒక మనిషికి ఔషధము కంటే మాట ఔషధాన్ని మించిందిలా ఉండాలి. ఒక మనిషి ఔషధాన్ని మించిన దాని వలె ఉండాలి. ఎఫెసీయులు రాసిన పత్రికలో అంటాడు చూడండి, ఒక మాట, చక్కని మాట దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ఎఫెసీయులు రాసినటువంటి పత్రికలో చక్కని మాట ఉంటుంది. ఏమనయ్యా అంటే, నువ్వు నీ మాట ఎలా ఉండాలో చెబుతూ ఉన్నాడు చూడండి. మంచి మన మాటలంట చాలా శ్రేష్టమైనవిగా ఉండాలి. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనాను మీ నోట రానీయకుడి. నాలుగు ఇరవై తొమ్మిదో వచనము. వినువారికి మేలు కలుగునట్లు, క్షేమము కలుగునట్లు క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలకాలి. కానీ అది ఔషధాన్ని మించింది, క్షేమాన్ని కోరుకునేదిగా ఉండాలి. నీ నా జీవితము, నీ బ్రతుకు, నా బ్రతుకు, నా బ్రతుకు జీవితంలో మనము ఎంతమందిని చెడిపివేస్తున్నాం? సంఘాల్ని చెడిపివేసేవారుగా ఉన్నాం, కుటుంబాల్ని చెడిపివేసేవారుగా ఉన్నాం, దేశాన్ని చెడిపివేసేవారుగా ఉన్నాం అంటారు కదా. మరి నీ బ్రతుకు ఎలా ఉన్నది? ఈరోజు ఉన్నట్టుగా ప్రతిరోజు ప్రతి సంవత్సరం ఉండిద్ది అనుకుంటున్నావా? లేదు లేదు సుమా. సుఖ దుఃఖములు దేవుడు జంట పదాలుగా పెట్టి ఉన్నాడు.
ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా?
నిందలు అవమానాలు ఈరోజు పొందినప్పుడు నువ్వు బయ తర్వాత సంతోషం మహా ఆనందం అనుభవిస్తావు. రోజులు ఎప్పుడు, కాలం ఎప్పుడు ఒకలాగా ఉండదు. ఋతువులు మారుతూ ఉన్నాయి, కాలాలు మారుతూ ఉన్నాయి, సంవత్సరాలు మారుతూ ఉన్నాయి, నెలలు మారుతూ ఉన్నాయి.
ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా?
నీ బ్రతుకు కూడా మార్చుకో. ఈరోజు ఉన్నట్టుగా ఉండవు, కానీ క్రీస్తు రాకడ కొరకు నిన్ను నువ్వు సిద్ధపరచుకో.
పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీదే నరకము.
అందుకనే మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఈ జీవితంలో దేవుని కొరకు మనం మాట్లాడుతూ దేవుని యొక్క సువార్త సువాసనకరంగా సువార్తను ప్రకటిద్దాం.
పాపములోనే మరణించినచో తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము.
మొదట మనల్ని మనం సిద్ధపరచుకుందాం, మన కుటుంబాన్ని సిద్ధపరుద్దాం, మన చుట్టూ ఉన్న ప్రాంతాన్ని సిద్ధపరుద్దాం.
పాపములోనే మరణించినచో తప్పదు నరకము.
అందరితో మంచిగా మాట్లాడు, మంచిని పంచు, మంచిని పెంచు.
ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య.
అటు కృపా దేవాదేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. Praise Lord.